హాయ్ అండి, welcome to my channel. మన పిల్లలు పాలు తాగరని మారాన్ చేస్తూ ఉంటారు. అందుకే మనం బూస్ట్ అని, హార్లిక్స్ అని దాంట్లో కలిపి పిల్లలకు ఇస్తూ ఉంటాం. ఆ బయట నుంచి తెచ్చిన పౌడర్ కాకుండా మనము మన సొంతంగా మన ఇంట్లోనే బూస్ట్, హార్లిక్స్ లాంటి పదార్థాలని ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు వివరిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పౌడర్ తయారు చేయడానికి ఏ ఏ పదార్థాలు కావాలో ఇప్పుడు చెప్తాను, నోట్ చేసుకోండి. బాదాము వంద గ్రాములు అంటే ఒక కప్పు, జీడిపప్పు వచ్చేసి యాభై గ్రాములు హాఫ్ కప్పు, వాల్నట్ ఒక half cup, unsweetened cocoa powder, sweet కలపకోకుండా cocoa powder half cup, milk powder half cup, పటిక బెల్లం మిశ్రీ అంటారు, మిశ్రీ వచ్చి ఒక కప్పు, రాగి పిండి లేదా గోధుమ పిండి రెండు టీ స్పూన్లు, రెండు టీ స్పూన్ల గోధుమ పిండి, రెండు టీ స్పూన్ల రాగి పిండి. ముందుగా స్టవ్ను వెలిగించి ఒక మందపాటి ప్యాన్ ఉంచండి. దాంట్లో జీడిపప్పు, బాదాం, వాల్నట్ వేసి దోరగా వేయించండి. బాగా స్మెల్ వచ్చేటట్టుగా వేయించి పక్కన ఉంచుకోండి. అదే పాన్లోకి రాగి పిండి మనం తీసుకున్నాం కదా, రాగి పిండి, గోధుమ పిండి రెండు వేసి అది కానీ కొంచెం వేయించి పక్కన పచ్చి వాసన పోయేంత వరకు వేయించి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిశ్రీని దాంట్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. చేసుకొని ఇది పక్కన ఉంచుకోండి. తర్వాత బాదాం, జీడిపప్పు, వాల్నట్ ఇవి వేసి స్లోగా రన్ చేయండి. స్పీడ్గా రన్ చేస్తే అది ముద్ద అవుతుంది. మనకి పౌడర్ కావాలి కాబట్టి స్మూత్గా మెల్లగా రన్ చేయండి. అది పౌడర్ అయ్యేంత వరకు మనం రన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం జల్లెడ పట్టండి. జల్లెడ పట్టి పెద్ద పెద్ద పీసెస్ ఏమన్నా ఉంటే తర్వాత మళ్ళీ మిక్సీకి వేసి మెత్తగా పౌడర్గా మనకి రావాలి. ఎందుకంటే పాలల్లో మిక్స్ చేసినప్పుడు గట్టి పదార్థాలు ఉండకూడదు కాబట్టి మెత్తగా పౌడర్ రెడీ చేసుకోండి. చూసారా, ఎంతో టేస్ట్గా ఉండే హోమ్ మేడ్ చాక్లెట్ బూస్ట్ పౌడర్ని మనం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలి అంటే, వేడి వేడి పాలల్లో ఒక రెండు స్పూన్లు ఈ పౌడర్ వేసి బాగా కలిపి పిల్లలకి ఇవ్వండి. Just like a cocoa powder మనం మిక్స్ చేసాం కాబట్టి ఇది బయట కొన్న బూస్ట్ మాదిరిగానే వెరీ టేస్టీగా ఉంటుంది. ఈ ఈ మిశ్రమాన్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much.